Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో నార్మల్ జార్జెట్ శారీకి బుట్ట హ్యాండ్స్ విత్ థ్రెడ్ పైపింగ్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం లైనింగ్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి వేసుకున్నానండి. హైట్ వచ్చి 5 ఇంచెస్, ఖర్చుతో కలిపి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రాగా బుట్ట కోసం మార్క్ చేసుకోవడానికి 2 ఇంచెస్ అయినా 3 ఇంచెస్ అయినా లేకపోతే 3.5 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి 1.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నానండి. హ్యాండ్ హైట్ 6 ఇంచెస్, ఖర్చులతో కలిపి బుట్ట కోసం 1.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. అలాగే ఫ్రిల్స్ పెట్టడానికి 5 ఇంచెస్ తీసుకోవచ్చు, 6 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు అండి. మనకి క్లాత్ ఎక్కువగా ఉంటే. నాకు క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి 4 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మన హ్యాండ్ హైట్ అనేది మార్క్ చేసుకోవాలి. 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లూస్ వచ్చి 5.5 ఇంచెస్ అండి. అదే 6 ఇంచెస్ని చంక డౌన్ మార్క్ చేసుకోవడానికి ఇలా డ్రా చేసుకొని చంక డౌన్ కోసం 3 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. చంక లూస్ వచ్చి 7.5 ఇంచెస్ అండి. ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నవన్నీ ఇలా హ్యాండ్ షేప్లో డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు బుట్ట కోసం తీసుకున్న 1.5 ఇంచును కూడా ఇలా హ్యాండ్లోకి క్రాస్గా కలుపుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ని అయితే కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రిల్స్ పెట్టడానికి మార్క్ చేసుకున్న దగ్గర కూడా ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలండి, పైన కింద కూడా. ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ పీస్ని అయితే కట్ చేసుకున్నామండి. కొంచెం ఎక్స్ట్రాగా వదిలైతే కట్ చేసుకున్నాను మెయిన్ పీస్ని. ఇప్పుడు మెయిన్ పీస్ రాంగ్ సైడు లైనింగ్ని ఇలా పెట్టి చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఈ హ్యాండ్స్ అయితే నేను జార్జెట్ శారీకి అయితే పెడుతున్నానండి, నార్మల్ శారీకి. దీంట్లో క్లాత్ చాలా తక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా అడ్జస్ట్ చేసి కుట్టుకుంటే బుట్ట హ్యాండ్స్ అనేది కుట్టుకోవచ్చండి.
ఇలా చుట్టూ కూడా లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే మెయిన్ పీస్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా వదిలి కట్ చేసుకోవాలండి. మనం కుట్టిన తర్వాత కావాలంటే ఖర్చు మొత్తం కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మార్క్ చేసుకున్నది పై వైపుకు కూడా కనిపించేలాగా టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు కింది వైపు చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. మనం టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఫ్రిల్స్ అనేటివి చాలా చిన్న చిన్నవిగా పెట్టుకుంటూ రావాలండి. అప్పుడే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది బ్లౌజు. కింది వైపు మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కింది వైపు పెట్టుకున్న దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పై వైపున ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలండి. కింద ఎంత సైజులో అయితే ఫ్రిల్స్ పెట్టుకున్నామో అంతే సైజులో పై వైపున కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇలా పై వైపున కూడా పెట్టుకున్నాం కదండి. చూడండి, మనం క్లాత్ తక్కువగా తీసుకున్న బుట్ట మాత్రం నీట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకోవడానికి ఇలా క్రాస్ పీసులను అయితే తీసుకొని క్రాస్గా అయితే జాయింట్ చేసుకుంటున్నానండి. దీనికి నేను పట్టీ వేయటం లేదు, tread piping అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి tread piping చేస్తే బుట్ట హ్యాండ్స్కి. ఎప్పుడు పట్టీ పెట్టి కుట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇలా tread piping పెట్టి చూస్తాము ఎలా ఉంటుందో. ఇలా తీసుకున్న క్రాస్ పీస్ని వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ముందుగా కుట్టుకున్న ఈ బుట్ట హ్యాండ్ పైన ఈ క్రాస్ పీస్ని పెట్టి ఒక పావించు మార్జిన్తో కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నేను 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను పైపింగ్ కోసము. మనం కుట్టిన కుట్టు పైన ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టి క్లాత్ని ఇలా టైట్గా లాగి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే పైపింగ్ సన్నగా వస్తుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుందండి. డబల్ పాదంతో కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ మొత్తం కూడా మనం కుట్టిన కుట్టు పైన థ్రెడ్ పెట్టి టైట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ పైపింగ్ పైనే డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మన పైపింగ్ బుట్ట హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, మనం క్లాత్ తక్కువగా తీసుకున్నా కూడా బుట్ట అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాంటి హ్యాండ్స్ నార్మల్ బ్లౌజులకి కుట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి చూడ్డానికి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఈ hand design మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, పైపింగ్ కూడా చాలా సన్నగా వచ్చిందండి. ఫ్రిల్స్ కూడా చిన్న చిన్నగా పెట్టుకున్నాం కాబట్టి చూడ్డానికి చాలా అందంగా ఉంది. Okay friends, bye friends.